అవునవును అవునవునవునండి.
మేము అనుకుంటున్నామండి.
ఒక్క నిమిషం, తన్ని అడగండి. ఒక్కొక్క రోజులో టూ టూ క్లోత్స్, తనకి స్వెట్ అయితే నచ్చదని టూ టూ షర్ట్స్. మేము చూస్తే అక్కడ ఎండలో ఆ చేపలాగా అలా పడుకొని ఉంటాము. తను he'll wear some new new dresses. అక్కడ ఒక ఫ్యాన్ ఉంటుంది తనకి, ఒక గొడుగు ఉంటుంది.
సందీప్ సందీప్ రెడ్డి వంగ గారు వచ్చారు. సందీప్ రెడ్డి వంగ గారికి మనము చిన్న దారి ఇవ్వాల్సిందే. సందీప్ గారు, very hearty welcome to you అండి. అర్జున్ రెడ్డి, యానిమల్ లాంటి సినిమాల్ని తీసి కేవలం నేషనల్ లెవెల్లోనే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఫేమ్ని సంపాదించినటువంటి మా డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ గారికి సాదర స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఉన్నాము. అలాగని చెప్పి మనం వైరల్ పిక్స్ వదిలేస్తాం అనుకుంటున్నారా? మా బన్నీవాస్ గారు ఎక్కడున్నారు? బన్నీవాస్ గారు రండి సార్. బన్నీవాస్ గారికి సంబంధించిన క్లిప్ ప్లే చేయండి. వాస్ గారు, వాస్ గారు ఇక్కడ రండి. ఈ ప్రోగ్రామ్ కూడా ఉందండి. ఇది వైరల్ వేవ్ అనేటువంటి కార్యక్రమం అండి. వైరల్ అయినటువంటి మీ వీడియోస్ని ప్రజెంట్ చేస్తున్నాము.
కోసం వేచుందే నా ప్రాణం ఓ బుజ్జి తల్లి.
ఎవరు తీశారండి ఈ వీడియో?
ఇది నా దగ్గర వెంకట అని ఉంటాడు, అది నాకు తెలియదు తీస్తున్నట్టు. తను తీసి మా వాళ్ళకి ఇస్తే వాళ్ళు వేసారు ట్వీట్ అది.
కానీ పర్ఫెక్ట్ సింక్లో ఒక ప్రొడ్యూసర్ చేయాల్సినటువంటి పని ఏంటి అంటే ఆ ఎడిట్ రూమ్ బయట వెయిట్ చేయడం అని ఇంత సింబాలిక్గా సాంగ్తో చూపించినటువంటి ఆయనకి శతకోటి వందనాలండి.
ఇగో ఆయన ఉన్నారు కదండి.
అదే మా అరవింద్ గారు ఉన్నారు. అయితే అరవింద్ గారు ఆ డ్యూటీ ఆ రోజు మీకు అప్పచెప్పినట్టున్నారు.
నాకు ఫ్యూ ఫ్యూచర్లో ఏమన్నా షుగర్లు బీపీలు వస్తే ఆయనే కారణం, ఇప్పుడే చెప్తున్నారు.
లేదండి, అలాంటివి ఏమీ రావండి. మన సినిమా వాళ్ళందరం చాలా బాగుంటాం, అందరూ బాగుండాలి. Thank you, thank you so much అండి. Okay, next pick.